హలో,
హలో హలో,
చెప్పండి ఎవరు?
గోపియా?
అవును,
ఇది ఏంది మీరు మీకు హలో,
చెప్పయ్యా చెప్పు.
మీ పేరు గోపియే కదా?
అవును, రెండుసార్లు చెప్తాను నేను. ఒకసారి ఫస్ట్ సారి అవునన్నా, రెండోసారి కూడా అవునన్నా.
ఓకే సార్, ఇవి ఎందుకు పెడుతున్నారు సార్ మీరు
ఏంటది?
వీడియోస్ ఎందుకు పెడుతున్నారు?
ఏం వీడియోస్?
యేసు గురించి, మరియమ్మ గురించి
ఏం పెట్టాం? ఏం పెట్టాం దాంట్లో నీకు అబ్జెక్షన్ ఏంటి?
ఏం పెట్టి మరియమ్మ లంజ అని,
ఓకే.
యేసు యేసు లంజ కొడుకని
అవును,
ఎందుకు పెడుతున్నారు మీరు?
పెట్టద్దా?
పెట్టద్దు సార్.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి సార్, పెట్టను.
ఎంత ధైర్యం మీకు ఎట్లా, ఎందుకు?
<laughs> పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాడు పోలీసులే చెబుతారు నా ధైర్యం ఏందనేది.
అది కాదు సార్, మీరు ఇంత డేంజర్గా ఎట్లున్నారు మీరు? అంటే ఇండైరెక్ట్గా అంత క్లియర్గా ఎందుకు చెప్తారు ఏంది అనేసి
ఏంది డైరెక్ట్?
నాకు అర్థం కాదు.
నాకు అర్థం కాలేదు అసలు.
అంటే క్లియర్ కట్గా అంత కరెక్ట్ చెప్తారు మీరు, కానీ ఓపెన్గా అంత ఎవరు ఏం చేయలేరనా, లేకపోతే ఏం చేయలేరు అనేసి ఆ ధైర్యం ఎట్లా వస్తుంది మీకు అనేసి నా ప్రశ్న.
ఉన్న మాటే చెప్తాను, ఇష్టమైతే తీసుకుంటారు, లేకపోతే వదిలేస్తారు అంతే. ఉన్న మాటే చెప్తాను నేను. కల్పించి చెప్తే జనాలు ఎవరు ఒప్పుకోరు కదా, మన మీద దాడి చేస్తారు కల్పించి చెప్తే. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఎవరు రావట్లేదు మన దగ్గరికి.
కల్పించిన కరెక్టే సార్, మరి చెప్తారు ప్రతి ఒక్కరు అట్లా చెప్పారు. కరుణాకర్ సార్ ఉన్నారు, ఆయన అంత
ఎవరి లైఫ్ స్టైల్ ఎవరి స్టైల్ వాళ్ళదబ్బా. ఇప్పుడు మిలిటరీ వాళ్ళు ఉన్నారు, కాల్చి పడేస్తారు.
ఓకే, అవును.
నేవీ ఏం చేస్తుంది? ఈ షిప్పుల్లోంచి బాంబులు వదిలిద్ది. ఏరోప్లైన్ ఏం చేస్తుంది? ఎదురు మనుషులు చంపదు, వెళ్ళి బాంబులు పడేస్తుంది, అక్కడున్న సైనికులు చచ్చిపోతారు. ఒక్కొక్కళ్ళ స్టైలు. ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ వాడు వద్దని చెప్పి మనం మిలిటరీని తీసేయలేం, మిలిటరీ ఉందని చెప్పి నేవీని తీసేయలేం, మూడు ఉండాలి. అలానే ఎవరి స్టైల్ వాళ్ళది, అంతే కదా.
అది కాదు సార్, మరి కరెక్టే సార్ మీరు చెప్పింది. నాకు అర్థం కానిది ఏంటంటే మీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందు గురించి పగన?
ధైర్యం అంటే ఒక్కొక్కరికి అలా ధైర్యం ఉంటుంది బాసు.
ఎందు గురించి
అట్లా ఏముంది చెప్పు. నాకు నేను చిన్నప్పటి నుంచి కొట్లాటలకి గొడవలు బాగా వెళ్ళేవాడిని. తల పగలు కొట్టే ఇద్దరు ముగ్గురిది. కొట్లాటలు అంటే ఇష్టం నాకు. అదే టైప్లో వెళ్ళిపోతున్నా అంతే. కొట్లాటలు అంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా.
అది అది ఇంకోటి మీరు అంటుంటారు నేను ఏం చదువుకోలేను, ఇంతగానం పరిశోధన చేసి
ఉమ్, ఉమ్, ఉమ్. కాదు బాసు, ఇవన్నీ నువ్వు అడుగుతున్నావు ఎవరు నువ్వు? ఎంతకి క్రిస్టియనా, హిందువా, ముస్లిమా? అది ఏంటి నాకు ఎందుకు కాల్ చేసింది ఇంత రాత్రిపూట?
వాళ్ళని అంటుంటే ఇప్పుడు నేను నమ్ముకున్నా సార్
ఎవరిని
యేసుక్రీస్తుని.
మీరు ఎందుకు నమ్ముకున్నారు?
మన పాపాల గురించి చనిపోయిండు కదా ఆయన,
ఆ, ఎందుకు చచ్చిపోయాడు ఇప్పుడు?
అందు గురించి నేను నమ్ముకున్నాను.
కాదు సరే, ఇప్పుడు మన పాపాల కోసం చనిపోయాడు. ఏం పాపం చేసావు నువ్వు?
ఓకే,
మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం.
నేనా
నువ్వేం పాపం చేసావు?
పుట్టడమే మనం పాపం.
ఎట్లా?
ఆయన అంటే పరిశుద్ధాత్మతోని పుట్టిండు కాబట్టి
ఆ,
ఆయన పాపం, ఆయన దాంట్లో పాపం లేదు,
ఇప్పుడు ఆయనలో పాపం లేదని ఆయన చెప్పాడా?
మన దాంట్లో పాపం ఉంది. నేను చెప్పాను కదా,
ఏమన్నాడు? ఆ వచ్చిన చదువు అక్కడ ఏముందో
నేను ఇప్పుడు నా దగ్గర బుక్ లేదు సార్, నా దగ్గర.
చెప్తా నేను తమ్ముడు, రెండు డైలాగులు చెప్తా నేను. నీకు సబ్జెక్ట్ లేదులే కానీ ఆయన ఏం చెప్తాడంటే, నాలో పాపం ఉందని ఎవడు స్థాపిస్తాడో, అంటే నాలో పాపం ఉందని ఎవడు ఎత్తి చూపిస్తాడు అనే పదం వాడాడు బైబిల్లో. ఆ మాట వాడాడు ఆయన.
ఓకే, అవును.
దాని అర్థమైందయ్యా అంటే, ఎవడైతే నమ్మి బాప్టిజం తీసుకుంటాడో వాడి పాపాలన్నీ క్షమించబడతాయి. యేసు కూడా యోహాన్ దగ్గర బాప్టిజం తీసుకున్నాడు కాబట్టి ఆయన పాపాలన్నీ క్షమించబడినాయి. యేసు కూడా ఆయన 30 సంవత్సరాల దాకా ఎటువంటి శక్తులు లేవు ఆయన దగ్గర. బాప్టిజం తీసుకున్న తర్వాత ఆయన ఈ ప్రచారం చేయటం మొదలు పెట్టాడు. అంతకుముందు సాధారణ మనిషిలాగా బతికాడు ఆయన. ఆయనకి ఏం మహిమలు కానీ శక్తులు కానీ లేవు 30 సంవత్సరాలకు ముందు. బైబిల్లో ఎక్కడ ఆయన 30 సంవత్సరాల ముందు జీవితం ఉండదు.
This call is now being recorded.
12 years అప్పుడు ఎక్కడో ఒక చోట ఉంటుంది అనమాట. ఆయన ఏదో నా తండ్రికి ఇక్కడ అంతా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు మీరు అందరూ 12 years అప్పుడు ఒకటి ఉంటుంది, సుంతి అప్పుడు ఒకటి ఉంటుంది, అంతే. మిగతా ఆయన లైఫ్ స్టైల్ ఎక్కడ ఏముండదు బైబిల్లో.
అది కాదు సార్, దాన్ని మళ్ళీ ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఆయన డైరెక్ట్ ఇండైరెక్ట్ మీరు తక్కువ మంది చేస్తున్నారు మీరు ఆయనకి.
ఏంటది?
ఇప్పుడు శాంతి మతం ఆయన నమ్ముకున్నది మొత్తం శాంతిగా ఉంటారు, కరెక్టే కదా?
అవునా? ఎవరు శాంతిగా ఉండేది?
యేసు ప్రభు
యేసు శాంతిగా ఉంటాడా?
ఎక్కడుంది అలానే?
ఎక్కడ కాదు, ఆయన ఇప్పుడు ఆయన 30 సంవత్సరాల నుంచి ఆయన ఉన్నాడు. ఎవరినన్నా కొట్టినట్టు ఎవరినన్నా తిట్టినట్టు లేనే లేదు.
నీ దగ్గర తమ్ముడు బైబిల్ పెట్టుకొని రేపు కాల్ చేయి. దేవుడు ఎవడంటే బతికించువాడు, చంపువాడు, స్వస్థపరచువాడు, గాయపరచువాడు ఆయనే దేవుడని ఉంటుంది బైబిల్లో, పాత నిబంధనలో ఉంటుంది.
బైబిల్. అవును.
మరి ఎవరిని యేసు ఎవరిని గాయపరిచాడు, ఎవరిని చంపాడు? మరి దేవుడు ఎట్లయితాడు బైబిల్ ప్రకారం?
అంటే చంపేవాడు కాదు, వాళ్ళ తండ్రి చంపుతాడు.
అయ్యో శిక్షించేవాడు తమ్ముడు, నీకు అర్థం కావట్లా. స్వస్థపరచడం, గాయపరచడం అంటే దీని అర్థాలు ఏంటంటే తప్పు చేస్తే శిక్ష వేయాలి, ఓకేనా? ఇంకొకటి, బాధపడితే ఆ బాధను తీర్చాలి దేవుడు అంటే. తప్పు చేస్తే వాడిని చంపేసేయాలి, లేదా దెబ్బలు కొట్టి వాడిని భయపెట్టాలి. ఇప్పుడు ఆయన దేవుడు అంటే. మరి యేసు ఓన్లీ స్వస్థతలు చేశాడు, బతికించాడు తప్పితే ఎవరిని చంపలేదు, గాయపరచలేదు. బైబిల్ ప్రకారం అది తప్పు. మరి ఆయన దేవుడు కాదా లెక్కన?
స్వస్థత వచ్చింది కదా సార్,
గాయపరచలేదు, చంపలేదు కదా, గాయపరచలేదు, చంపలేదు
అందుకే నేను అంటున్నా శాంతి మతము అని.
కాదబ్బా. తప్పు చేసిన వాడిని చంపకపోతే శాంతి మట్టి. ఇప్పుడు నీ ఇంటికి వచ్చినబ్బా, నీ ఇంట్లో వస్తువులన్నీ మీ ఇంట్లో దోచుకున్నా, నిన్ను కొట్టాను.
ఓకే.
ఇప్పుడు 2 బీరువాలు ఉంటాయి, నువ్వేమంటావు? ఒక బీరువాలో దోచుకుంటే ఆ బీరువాలు కూడా దోచుకోయా అని చెప్తావా? నువ్వు శాంతి దేనికి శాంతి? నీ మీద అన్యాయంగా దౌర్జన్యంగా ఎవడైనా పడి మీద పడి పీక్కు తింటావంటే శాంతి అంటావా? నీ మీద పులి కాదు, నీ మీద పులి మీద పడుద్ది, శాంతి అంటావా? నీ మీద దొంగల మీద పడతారు, దేనికి శాంతి? ఏ విషయంలో శాంతి? క్లారిటీ ఇవ్వు.
ఎవ్వరికి కొట్టకుండా తిట్టకుండా.
నువ్వు ఉంటావా మరి? నీ చెంపలు రెండు పటా పటాని పగల కొడతాను, నువ్వు కాముగా ఉంటావా మరి?
నేనైతే మా వాళ్ళు, మా అమ్మ కొట్టింది, మా తమ్ముడు కొట్టిండు, మా చెల్లెలు కొట్టింది.
నేను కొడతాను నిన్ను వచ్చి, నువ్వు శాంతిగా ఉంటావా?